వాటిపై మీ స్పందన?
నాకు ఆవిడ చూస్తే కొద్దిగా జాలేస్తుంది నాకు. మొన్నటి వరకు ఎమ్మెల్యే గారు అనేవాడిని, లేకపోతే శిరీష గారనే అనేవాడిని యాక్చువల్గా నిన్నటి వరకు కూడా. నిన్న ఆవిడ ప్రెస్లో మాట్లాడినటువంటి మాటలు మా వాళ్ళు ఎవరో కొద్దిసేపు చూపించారు నాకు. నాకు తెలిసి ఆవిడ గారు అనేటటువంటి పదానికి ఆవిడకి అర్హత లేదు. ఆవిడకి she not at all fit for that. గారు అనిపించుకోవడానికి ఆవిడకి ఎలాంటి అర్హత లేదు. పిచ్చి కుక్క కరిస్తే ఎలా మాట్లాడుతున్నారో అలా మాట్లాడుతున్నారు. ఆ బజార్ భాష నేను మాట్లాడలేను. అంత నీచంగా, అంత అగౌరవంగా నాకు అనిపిస్తుంది. ఈవిడైనా గౌతు లచ్చన్న గారి మనవరాలు, ఈవిడైనా మా మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి గౌతు శివాజీ గారి కూతురు ఈవిడేనా అని నాకు అనిపిస్తుంది. నాకు ఎందుకు ఎంచేతంటే గౌతు లచ్చన్న గారు చాలా గౌరవంగా రాజకీయాలు చేశారు. శివాజీ గారు అభివృద్ధి చేయలేదు కానీ ఈ ప్రాంతాన్ని గౌరవంగా రాజకీయాలు చేశారు. ఇంత నీచంగా ఆయన ఎప్పుడు మాట్లాడడం ఉండదు. మరి ఇప్పుడు భాష ఏంటంటే నాకు అర్థమవుదు. ఏంటి భాష? ఎందుకంత ఫ్రస్ట్రేషను? ఎందుకంత ఫ్రస్ట్రేషన్ నీకు? ఓ నాకు తెలిసి మొన్న ఇవేవో మీ పార్టీ వాళ్ళే సర్వే చేయించుకున్నారు. 72 మంది ఎమ్మెల్యేలు తీవ్ర వ్యతిరేకత ఉంది, అందులో కొంతమంది తీవ్ర వ్యతిరేకత ఉంది కొంతమంది పైన. ఆ తీవ్ర వ్యతిరేకత ఉన్నటువంటి వ్యక్తుల్లో మీరు కూడా ఉన్నారని ఇటీవల కాలంలో కొన్ని వార్తలు వచ్చినాయి. చాలామంది రాశారు, చాలా టీవీల్లో కూడా వచ్చింది. మన పలాస ఎమ్మెల్యే పట్ల తీవ్ర వ్యతిరేకత ఉందని ఆ సర్వేలో చాలా స్పష్టంగా చెప్పినారు. ఎందుకు ఉండదండి వ్యతిరేకత? వ్యతిరేకత అంత ఉన్నది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకత ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ పిలిచి దెబ్బలు పెడుతున్నారట. ఆయన పార్టీని కాపాడుకోవడం కోసం ఆయన తిప్పలేండి. మరి నాకు తెలిసి ఈవిడ కూడా తిట్టుంటారు, దెబ్బలు పెట్టుంటారు నాకు తెలిసి. అందుకని ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ప్రెస్ మీడియా ముందుకు వచ్చి ఓ ఓ ఓ ఓ అని. ఎవడకు కావాలి నీ సొల్లు మాటలు? ఎవడికి అవసరం నీ సొల్లు మాటలు? ఈ పలాస నియోజకవర్గంలో ప్రతి లిక్కర్ బాటిల్ మీద 10 రూపాయల నుంచి 20 రూపాయలు కలెక్ట్ చేయడం అనేది వాస్తవం. You understand that? ఆ రోజు కూడా మేము ప్రెస్ మీట్లో చెప్పింది అదే. నీ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఆపించాను, లేదా నీ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని మేము అనుకుంటాం. దీన్ని అల్లుడు ట్యాక్స్ అంటారని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు అన్నారని చెప్పాము.
దీన్ని అల్లుడు ట్యాక్స్ అంటారు అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు తిట్టు. ఎవరి దగ్గర డబ్బులు దొబ్బేస్తారు మీరు? సాధారణ ప్రజల దగ్గర. ఆరుగాలం కష్టపడి, రోజంతా కష్టపడి సాయంత్రం పూట వచ్చాడు, ఓ క్వార్టర్ అది వేసుకుంటాడు. వాడి దగ్గర నుంచి మీరు తీసుకున్నటువంటి 10 రూపాయలు వాడి రక్తాన్ని పీల్చేయడంతో సమానం. సిగ్గులజ్జ ఉండాలి. ఒక ఆడదానివి ఇక్కడ ఎమ్మెల్యేవి, నీ నియోజకవర్గంలో 15-20 రూపాయలు ఒక బాటిల్ మీద కలెక్ట్ చేస్తుంటే నువ్వు చూస్తావు అలాగా? సిగ్గుందా అసలు నీకు? నువ్వు ఒక ఎమ్మెల్యే, నువ్వు నీ బాగోదు మాకు తెలియదండి. ఇన్ని వేల కోట్లు ఎలా వచ్చాయో తెలీదా? నీలా మేమేమి ప్రభుత్వాల దగ్గర దేపరించేసి వందల ఎకరాలు తీసేసుకొని వ్యాపారాలు చేసుకొని డబ్బులు సంపాదించలేదమ్మా. కష్టపడి చదివి స్టేట్ ర్యాంకులు తెచ్చుకొని మీ నాయకుడి చేతుల మీదుగానే మెడల్స్ తీసుకొని మీ నాయకుడైన హాస్పిటల్కి స్టార్ట్ చేసేటప్పుడు నీ చుట్టూ ఉన్నటువంటి నీ శ్రేయోభిలాషులు, మీ పార్టీ పెద్దలందరికీ వాళ్ళ కుటుంబాలందరూ కూడా బాగు చేసి ప్రాణభిక్ష పెట్టింది నేనే. రాత్రి అనక పగలనక కష్టపడి ఏవో కొన్ని చిన్న చిన్న ఆస్తులు ఏవో సంపాదించాం. ఆస్తులు ఏదో అమ్ముకొని మా అన్నకు ఏదో ఒక బిల్డింగ్ ఏదో కొనుక్కున్నాడు. నా బిల్డింగ్ కొనుక్కోకూడదు ఇంకా? అసలు I don't understand. నేను డాక్టర్గా పనిచేశాను కదా, సక్సెస్ఫుల్ డాక్టర్గానే పనిచేశాను కదా. మరి ఏ డాక్టర్లు ఓ రూపాయి 2 రూపాయలు ఆస్తులు సంపాదించుకోరా, వ్యాపారాలు చేసుకోరా? హార్క్ లైఫ్ సైన్సెస్ ఏమి? హార్క్ లైఫ్ సైన్సెస్ ఇప్పుడు ఇంతకుముందు సీడ్స్ లైఫ్ సైన్సెస్ కూడా ఒకటి ఉండేది నాకు. నీలాంటి పనికిమాలినోళ్ళు విమర్శిస్తున్నారని ఆపేశాను నేను. నీలాంటి సైకోపాతిక్ యాటిట్యూడ్ కలిగిన వాళ్ళు నన్ను విమర్శిస్తున్నారని ఆపేశాను నేను. సీడ్స్ లైఫ్ సైన్సెస్ కూడా ఆపేశాను, హార్క్ లైఫ్ సైన్సెస్ కూడా ఆపేశాను. సారా మీద 10 రూపాయలు వసూలు చేసుకునే బతుకులు మీరు. మీరు కూడా నాకు విమర్శించడమే. శివాజీ గారు, మీ పాపకి సక్రమంగా మాట్లాడడం నేర్పించండి, సంస్కారం నేర్పించండి. చాలా అసహ్యంగా ఉంది అసలు, చాలా అసహ్యంగా ఉంది. అసహ్యంగా మాట్లాడితే వైరల్ అవుతాయి, పబ్లిక్ రీచ్ అవుతాయి. బట్ అది పద్ధతి కాదు. అది పద్ధతిగా రాజకీయాలు చేయమని చెప్పండి మీ పాపకి.
10 రూపాయలు కలెక్ట్ చేయడం కరెక్టో కాదో మీరు అడగండి ఎవరినైనా వెళ్ళి. శివాజీ గారు, మీరు అడగండి. మీ అమ్మాయిని ఎమ్మెల్యేగా అయితే మరి నేను గుర్తించదలుచుకోలేదు. గారు అని అనడానికి కూడా తన అర్హత కోల్పోయింది. ఇంత పనికిమాలిన ఎమ్మెల్యే, ఇంత సంస్కారహీనమైన ఎమ్మెల్యే నాకు తెలిసి రాష్ట్రం కాదు దేశంలో ఎక్కడుండడు. ఎప్పుడు కూడా నువ్వు మీ తాతగారి పేరు చెప్పొద్దమ్మా. నీ భాషకి నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కి అసలు మ్యాచ్ అవ్వడం లేదు. నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నీ భాష ఏంటి? రిడిక్యులస్. అలాంటి ఆవిడకేమో నేను ఇక్కడ కూర్చొని సమాధానం చెప్పను. అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. ఏంటి నువ్వు చేసిన అభివృద్ధి? నాకు అర్థమవుతుంది. ఏంటి నువ్వు మీ నాన్నగారు కలిపి ప్రాంతాన్ని చేసిన అభివృద్ధి? చర్చ వేదిక పెట్టండి, వస్తాను నేను. మీరు 40 సంవత్సరాల అభివృద్ధి మీరు తెచ్చిపెట్టుకోండి, మా 5 ఏళ్ల అభివృద్ధి నేను తెచ్చి చూపిస్తాను. I'm challenging. 40 సంవత్సరాలు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే మీరు వచ్చి చెప్పుకోండి. మీరు 5 ఏళ్ళు ఇదిగో మేము ఇన్ని చేస్తామని చెప్పి నేను చూపిస్తాను. ఎందుకు నాకు అర్థమవుదు? అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత ఉన్నది అసలు నీకు? నీకు కానీ మీ నాన్నగారు కానీ సంక్రాంతించారు ఈ పలాస నియోజకవర్గాన్ని, ఈ ఉద్దాన ప్రాంతాన్ని. ఈ రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి ఎక్స్ట్రీమిజం ఇక్కడే ఎందుకండి? ఎందుకు గతంలో ఎందుకు ఇంతమంది ఇక్కడ నక్సలైట్లుగా అడవులు బాట పెట్టారు? అభివృద్ధి లేక, అవకాశాలు లేక, అణచివేత వల్ల. ఎవరు ఇక్కడ ప్రజాప్రతినిధి? ఎవరికి ఈ ప్రాంతాన్ని పరిపాలించిందాం? కేవలం మీ యొక్క యాడమెంట్ నేచర్ వల్ల, మీ హెడ్ స్ట్రాంగ్ వల్ల, మీ బుర్ర తిరుగుడు వల్ల ఇక్కడ ఎక్స్ట్రీమిజం పెరిగింది. ఇప్పుడు మళ్ళీ అలాంటి పరిస్థితిని తీసుకొస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ మీరు ప్రశ్నిస్తూనే ఉంటాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, అరవకు, సమాధానం చెప్పు. మేము ప్రశ్నిస్తాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. ఇలాంటి పిచ్చి అరుపులకి భయపడిపోయేవారైతే ఇక్కడ ఎవరు లేరని, అవినీతి అవినీతి అంటున్నావు కదా, చర్చ వేదిక పెట్టు. అవినీతి ప్లస్ అభివృద్ధి రెండు గురించి కూడా మనం చర్చిద్దాం. ఇదే మీడియా మిత్రులు అందరూ వస్తారు. ఎవరి అవినీతి ఏంటో, ఎవరు ఎన్ని కబ్జా చేశారో, ఎవరు ఎన్నెన్ని డబ్బులు ప్రజల నుంచి కలెక్ట్ చేస్తున్నారో ఓపెన్ ప్లాట్ఫామ్ మీదే చర్చిద్దాం. నీకు నిజంగా చేతనైతే, అభివృద్ధి, అవినీతి రెండింటి మీద కూడా చర్చించడానికి టైము, డేట్ చెప్పండి, వస్తాం మేము. మా డేటాతో మేము వస్తాం, మీ డేటాతో మీరు రండి, చర్చిద్దాం. అంతే తప్ప పిచ్చి కుక్క కరిచినట్టు, పిచ్చెక్కినట్టు, ఫ్రస్ట్రేషన్తో పనికి మాలిన మాటలు మాట్లాడి, ఏదో నీకు వైరల్ న్యూస్ కావాలి కాబట్టి మాట్లాడితే ఇక్కడ ఎవరు కూడా ఏదో అంటారు గ్రామాల్లో బొరకరు అని చెప్పి ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తాను.